Hi friends, RGUKT triple IT 2024-23 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి త్రిబుల్ IT application process అయితే కొనసాగుతూ ఉంది. మన మే నెల 8వ తేదీ నుంచి కూడా కంటిన్యూ అవుతూ ఉంది. మరి చాలామంది కూడా అప్లై చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా మరి సీటు వస్తే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, స్టాఫ్ ఎలా ఉంటారు, అదేవిధంగా హాస్టల్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చాలామంది కూడా డౌట్తో ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి విషయాలు అయితే మీకు క్షుణ్ణంగా తెలియజేయాలి ఫ్రెండ్స్. మన యొక్క ఛానల్ని ఫాలో అవుతున్నటువంటి వారు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రిబుల్ ఐటీలో హాస్టల్స్ బాగానే ఉంటాయి, రూమ్స్ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉంటాయి. దాదాపుగా ఒక్కొక్క రూమ్కి 3 మెంబర్స్, ఒక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఫస్ట్ 5 మెంబర్స్ని లేదా 3 మెంబర్స్ని ఇస్తారు. ఆ రూమ్ని బట్టి ఒక్కొక్క రూమ్లో 5 మంది, ఒక్కొక్క రూమ్లో 3 మెంబర్సే ఉంటారు. తర్వాత ఒక చిన్న రూమ్లో అయితే 4 మెంబర్స్ కూడా ఉంటారు. అదే సమయంలో మరి అక్కడ కానీ ఫుడ్ గమనించినట్లయితే ఫుడ్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. మామూలు జనరల్గా గవర్నమెంట్ హాస్టల్స్ కంటే కూడా ఫుడ్ అయితే బాగుంటుంది. అదే సమయంలో రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారా లేదా అనేటువంటిది మనం గమనించినట్లయితే దాదాపుగా నూజివీడు నుంచి ఆర్కే వ్యాలీ, ఈ శ్రీకాకుళం, ఒంగోలు కానీ గమనించినట్లయితే ఆర్కే వ్యాలీలో కొంచెం రెగ్యులర్ స్టాఫ్ ఎక్కువ మంది ఉన్నారని తెలిసింది. అక్కడ కూడా టెంపరీ ఫ్యాకల్టీ ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్ ఫ్యాకల్టీ ఎక్కువగా ఉన్నారు. కొంచెం అక్కడే కొంచెం ఇప్పుడు బాగుందని కూడా ఈ మధ్య మా ఓల్డ్ స్టూడెంట్ చెప్పడం జరిగింది. నూజివీడులో కూడా ఎక్కువగా గవర్నమెంట్ ఫ్యాకల్టీ ఉన్నారు, అదే సమయంలో పార్ట్ టైం ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ టోటల్గా చెప్పాల్సి వస్తే మన ఆంధ్రప్రదేశ్లో 4-5 త్రిబుల్ ఐటీల్లో కూడా ఎక్కువగా దాదాపుగా 80% అబవ్ యొక్క టెంపరీ లేదా కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. కాబట్టి స్టడీ అనేటువంటిది కొంత అంత బాగా అయితే లేదని కూడా మా ఓల్డ్ స్టూడెంట్ చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇంటర్మీడియట్ ఎక్కడంటే అక్కడ చదివేదానికంటే కూడా ఈ యొక్క త్రిబుల్ ఐటీలో చదవటం కొంచెం బెస్టేనని చెప్పడం జరిగింది వాళ్ళు ఓల్డ్ స్టూడెంట్స్. ఎందుకంటే అక్కడ లైబ్రరీ ఉంటుంది, సెల్ఫ్ డిసిప్లైన్స్తో చదువుకునేటువంటి వాళ్ళకు బాగానే ఉంటుంది అన్నారు. అయితే ఇంటర్ 2 ఇయర్స్ అంత సక్రమంగా లేకపోయినప్పటికీ కూడా బీటెక్ పరంగా బాగా ఉంటుంది త్రిబుల్ ఐటీస్లో అనేటువంటిది కూడా ఓల్డ్ స్టూడెంట్స్ యొక్క టాక్ ఫ్రెండ్స్. మరి హాస్టల్ పరంగా చూసుకున్నా కూడా రూమ్కి బెడ్ ఉంటుంది, మంచి వసతి, మంచి లైట్, ఫ్యాను ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి బాత్రూమ్స్ ఇవన్నీ నీట్గా ఉంటాయి కాబట్టి రూమ్స్ పరంగా హాస్టల్ పరంగా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందని కూడా చెప్తున్నారు ఓల్డ్ స్టూడెంట్స్. ఇవన్నీ గమనించి బేరీజ్ చేసుకొని మీరు నెక్స్ట్ కౌన్సిలింగ్కి రెడీ అవ్వాల్సింది. ఏదేమైనప్పటికీ కూడా ముందు అప్లై అయితే చేయాలి, గమనించండి friends. Okay friends, all the best, thank you.